హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్రం చేయూత పథకం ఎవరికి ఎంత పెన్షన్ ఇస్తుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే విధానాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి మీరు చేయాల్సింది వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడాలి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఇలాంటి వీడియోలు చేయడానికి మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు తదితరులకు ఆర్థిక సహాయం అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం చేయూత పథకాన్ని ప్రవేశపెట్టింది. ప్రభుత్వ పరంగా వీరికి ఆర్థికంగా అండగా ఉండేందుకే ఈ సంక్షేమ పథకాన్ని అమలు చేస్తుంది. చేయూత పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్లను ప్రజాపాలన కేంద్రాలు, గ్రామ పంచాయతీ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం నుండి పొందవచ్చు. వర్గాల వారీగా చేయూత పెన్షన్లు అర్హతలు, దరఖాస్తు చేసుకునే విధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో ముఖ్యమైనది చేయూత పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని వివిధ వర్గాల వారికి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ప్రధానంగా వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులకు పెన్షన్లు ఇస్తున్నారు. వీరితో పాటు బోధనేతర సిబ్బంది, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఈ పథకాలకు అండగా నిలుస్తుంది. వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, వికలాంగులు తదితరులకు అండగా ఉండేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకం చేయూత. దీని కింద ప్రభుత్వం నెల నెల పెన్షన్లు అందిస్తుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పేరుతో ఈ పథకాన్ని అమలు చేసింది. రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేయూత పేరుతో ఈ పథకాన్ని అమలు చేస్తుంది. అంతేకాకుండా ఈ పెన్షన్ మొత్తాన్ని రెట్టింపు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. పెంచిన పింఛన్ మొత్తాన్ని పంపిణీ చేయడం మాత్రం ఇంకా ప్రారంభించలేదు. ప్రస్తుతం ఆసరా కింద ఇచ్చే పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారులు అందుకోవడం జరుగుతుంది. చేయూత పథకానికి ప్రధాన లక్ష్యం వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, వికలాంగులు నిర్లక్ష్యానికి గురి కాకుండా చూడటం, వారిని గౌరవంగా జీవించేలా చూడటం, తమ ఆర్థిక అవసరాల కోసం ఇతరులపై ఆధారపడకుండా ఉండటం, ఔషధాలు, ఇతర ఖర్చుల కోసం ఆర్థిక సహాయం, ఆర్థికంగా వెనుకబడిన బలహీన వర్గాల వారికి ఆర్థిక భరోసా కల్పించడం, తద్వారా వారికి జీవన ప్రమాణాలను మెరుగుపడడం జరుగుతుంది.
చేయూత పథకం ద్వారా లబ్ధి పొందే వర్గాలు, అలాగే వారికి లభించే పెన్షన్లు ఇవి. చేయూత పెన్షన్ కింద వివిధ వర్గాల వారికి నెల నెల ప్రభుత్వం నుండి పెన్షన్లు అందజేస్తారు. ఆ పెన్షన్ వివరాలు: వృద్ధులు అరవై ఐదు ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉన్నవారికి నెలకు నాలుగు వేల పదహారులు, వితంతువులకు అంటే భర్త మరణించిన మహిళలకు నెలకు నాలుగు వేల పదహారులు, దివ్యాంగులకు అంటే నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారికి నెలకు నాలుగు వేల పదహారులు చొప్పున జమ చేయడం జరుగుతుంది. ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, బోధనేతర సిబ్బంది, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు కూడా నెలకు దాదాపు నాలుగు వేల పదహారుల చొప్పున ప్రతి నెల జమ చేయడం జరుగుతుంది. ఆసరా పెన్షన్ మరియు చేయూత పెన్షన్ మధ్య ఉన్న వ్యత్యాసం: లబ్ధిదారులు దివ్యాంగులు. ఆసరా కింద ఇచ్చింది నాలుగు వేల పదహారులు, చేయూత కింద ఇచ్చేది నాలుగు వేలు. వృద్ధులకు ఆసరా కింద ఇచ్చింది రెండు వేల పదహారులు, చేయూత కింద వచ్చేవి నాలుగు వేలు. వితంతువులకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆసరా కింద వచ్చింది రెండు వేల పదహారులు. కాంగ్రెస్ వచ్చాక ఈ చేయూత పెన్షన్ ద్వారా వచ్చేవి నాలుగు వేల పదహారులు. ఒంటరి మహిళలకు రెండు వేల పదహారులు ఆసరా కింద వచ్చాయి, చేయూత కింద వచ్చేవి నాలుగు వేలు. బీడీ కార్మికులకు, అలాగే బోధనేతర సిబ్బంది, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు ఆసరా కింద ఇచ్చింది రెండు వేల పదహారులు బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయూత పెన్షన్ కింద ఈ డబ్బులు రెండు వేలు పెంచి అంటే నాలుగు వేలుగా ఈ చేయూత పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. చేయూత పథకానికి అర్హులు ఎవరు అంటే, చేయూత పథకానికి దరఖాస్తు చేసేందుకు ఆయా కేటగిరీల ప్రకారం నిర్దిష్ట అర్హతలు కలిగి ఉండాలి. అవి: వృద్ధాప్య పెన్షన్ అర్హతలు అయితే వయసు యాభై ఏడు ఏళ్ళు అంతకంటే ఎక్కువ అయ్యి ఉండాలి. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారుడు ఇతర ప్రభుత్వ పెన్షన్ ద్వారా లబ్ధి పొందుతూ ఉండకూడదు. దాంతోపాటు దివ్యాంగుల పెన్షన్ వైకల్యం నలభై శాతం లేక అంతకంటే ఎక్కువ ఉండాలి. సంబంధిత వైద్య ధృవీకరణ పత్రం ఉండాలి. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. వితంతువుల పెన్షన్ అర్హతలు: వితంతువు అయి ఉండాలి. భర్త మరణ ధృవీకరణ పత్రం ఉండాలి. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ఒంటరి మహిళల పెన్షన్ అర్హతలు: వయసు పద్దెనిమిది ఏళ్ళు లేదంటే అంత ఎక్కువ ఉన్న వారికి ఈ వాళ్ళు ఈ పెన్షన్కి అయితే అర్హులు. ఎవరు మద్దతు లేని కుటుంబ పోషణ బాధ్యత కలిగిన మహిళలు దీనికి అర్హులు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. బీడీ కార్మికుల పెన్షన్ అర్హతలు: వయసు పద్దెనిమిది ఏళ్ళు అంతకంటే ఎక్కువ అయి ఉండాలి. గుర్తింపు పొందిన బీడీ పరిశ్రమలో కార్మికులుగా పనిచేస్తూ ఉండాలి. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పెన్షన్ అర్హతలు: హెచ్ఐవి లేదా ఎయిడ్స్తో బాధపడుతున్న వారు ఈ పెన్షన్కు అర్హులు. వయోపరిమితి నిబంధన లేదు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి.
చేయూత పెన్షన్ పథకం దరఖాస్తుకు కావాల్సిన పత్రాలు: ఆధార్ కార్డు, ఓటర్ గుర్తింపు కార్డు, రేషన్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ పత్రం, అలాగే mobile number, passport size photography. Cheyutha పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ప్రభుత్వ యంత్రాంగం ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వివరాలను సేకరించింది. వీటి ద్వారా వివిధ ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డుకు అర్హులైన లబ్ధిదారులను గుర్తిస్తామని చెప్పింది. తద్వారా కొత్తగా ఈ పథకానికి అర్హులైన వారిని గుర్తిస్తారు. ఇక సాధారణంగా దరఖాస్తు ప్రక్రియ ఈ విధంగా ఉంటుంది. చేయూత పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫాము ప్రజాపాలన కేంద్రాల నుండి పొందవచ్చు. లేకపోతే మీ గ్రామ పంచాయతీ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయాల నుండి దరఖాస్తు ఫామ్లు పొందవచ్చు. చేయూత పెన్షన్లు ఎలా పంపిణీ చేస్తారు? చేయూత పథకం కింద ఎంపికైన లబ్ధిదారులకు వారి బ్యాంకు ఖాతాల ద్వారా లేదంటే ప్రభుత్వం నిర్ణయించిన ఇతర మార్గాల ద్వారా నెల నెల పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. వ్యక్తిగత కారణాల వల్ల ఏదైనా ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే ఆ తర్వాత నెల రెండు నెలల పెన్షన్ కలిపి ఇస్తారు. అయితే వరుసగా మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే లబ్ధిదారుల జాబితా నుండి తొలగించే ప్రమాదం కూడా ఉంటుంది. చేయూత పథకానికి ఉండే ముఖ్య గమనికలు: చేయూత పథకం నియమ నిబంధనలు, పెన్షన్ మొత్తం ప్రభుత్వ నిర్ణయాల మేరకే ఎప్పటికప్పుడు మారవచ్చు. తాజా సమాచారం కోసం సంబంధిత ప్రభుత్వ వెబ్సైట్ల ద్వారా స్థానిక అధికారుల నుండి సంప్రదించడం మంచిది. దరఖాస్తు ప్రక్రియ, అవసరమైతే పత్రాల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఇక ఈ చేయూత పెన్షన్ డబ్బులు రేపు దాదాపు ముప్పై మూడు జిల్లాలో, అంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా ఈ పెన్షన్ డబ్బులు అన్ని జిల్లాల వారీగా రేపటి నుండి అయితే జమ చేయడం జరుగుతుంది అని ప్రభుత్వం నుండి సమాచారం వచ్చింది. ఈ వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.